కూరగాయలు కడగడానికి నక్షత్ర ట్యాప్ దగ్గరికి వస్తుంది. ఇక అటువైపుగా మరోపక్క ట్యాప్ కింద కూరగాయలు కడుగుతూ శారద అక్కడ ఉన్నది భూమి అనుకుని, నిన్ను నా కోడలుగా చేసుకోవాలని ఎప్పటి నుండో నాకు ఆశగా ఉందమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర ఆనందంతో శారద దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి ఎంతో ఆనందంగా, నాకు తెలుసత్తయ్య బావ మనసులో నేనున్నానని, కానీ నాకు I love you చెప్పడానికి బావకు ఇగో అడ్డొస్తుంది, అందుకే మీ చేత అడిగిస్తున్నాడు. మొన్న కూడా బర్త్డే పార్టీలో I love you చెప్పడానికని వచ్చి చెప్పకుండానే వెళ్ళిపోయాడు. ఇప్పుడు మీ మనసులో కూడా ఏముందో నాకు తెలిసిపోయింది కాబట్టి ఇంట్లో వాళ్ళను ఎలా ఒప్పించాలో నేను బావా చూసుకుంటామంటూ నక్షత్ర శారదని హగ్ చేసుకొని thank you so much అత్తయ్య అంటూ శారద బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుండి సిగ్గుతో వెళ్ళిపోతుంది. ఇక శారద అయ్యో అంటూ ఇక తల బాదుకుంటూ ఉంటుంది. మరోపక్క భూమి మీరా దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడు మీరా, అమ్మ భూమి కూరగాయలు కడగడం అయిపోయిందని చెప్పి అంటూ ఉంటే నక్షత్ర కడుగుతానని తీసుకువెళ్ళిందని చెప్పి అంటూ ఉంటుంది. నక్షత్ర కూరగాయలు కడగడానికి వెళ్ళిందా? తను కడుగుతుందో ఉతుకుతుందో ఎవరికి తెలుసు, తనకెందుకు ఇచ్చావమ్మా అని చెప్పి మీరా భూమితో అంటూ ఉంటే తనే బలవంతంగా తీసుకుందా అంటే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే అందరూ టిఫిన్లు చేశారు, కొంచెం ఈ కాఫీ గ్లాస్లో పోస్తావా, జాగ్రత్తగా పొయ్యి అంటూ మీరా భూమికి చెబుతుంది. దాంతో భూమి గ్లాస్లో కాఫీ పోస్తూ ఉంటుంది. ఇక దూరం నుండి చెర్రీ అలాగే భూమిని చూస్తూ ఉంటాడు. చెర్రీ ఇందు వంశీలు ఏం మాట్లాడుతున్నా పట్టించుకోకుండా అలా భూమినే చూస్తూ ఉంటే, ఒరే చెర్రీ నీ లవ్ స్టోరీ ఎంతవరకు వచ్చిందని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. దాంతో బావ లవ్లో పడ్డాడా అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. అవును అని చెప్పి ఇందు బిందు ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఇంతకీ బావ ప్రేమించేది ఎవరినని చెప్పి వంశీ అడుగుతూ ఉంటాడు. నువ్వు వాడి చూపులను ఫాలో అయితే నీకే అర్థమవుతుంది బావా అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. తర్వాత భూమి అందరికీ కూడా కాఫీలు అందిస్తూ ఉంటుంది. ఇక అలా భూమి ఎటు వెళ్తే అటు చెర్రీ చూస్తూ ఉంటాడు. తర్వాత చెర్రీ వాళ్ళ దగ్గరికి కూడా వచ్చి భూమి కాఫీ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక చెర్రీ భూమిని ప్రేమిస్తున్నాడని వంశీ తెలుసుకుంటాడు. ఏంటి బావ ప్రేమించేది భూమిని అని చెప్పి వంశీ షాక్ అవుతూ ఉంటాడు. చెర్రీ నీకెప్పుడు తెలిసింది బావా అని చెప్పి అంటూ ఉంటే, ఇందాక నువ్వు భూమిని చూస్తూ ప్రేమలో మునిగిపోయావు కదరా, అప్పుడే బావకు నీ ప్రేమ విషయం చెప్పామని బిందు అంటూ ఉంటుంది. ఇద్దరం కూడా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకుంటున్నాం, కాకపోతే సీక్రెట్గా ప్రేమించుకుంటున్నామని చెర్రీ అంటూ ఉంటాడు. ఏంటి ఇద్దరు ప్రేమించుకుంటున్నారా, మరి నాకేంటి వన్ సైడ్ లవ్గా అనిపిస్తుందని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. వీళ్ళు కూడా మొన్నటి వరకు నమ్మలేదు బావా, నేను బర్త్డే పార్టీలో భూమికి కేక్ తినిపించాను, అప్పుడు నమ్మారు. కావాలంటే ఇప్పుడు కూడా నేను భూమి నన్ను ప్రేమిస్తుందని ప్రూవ్ చేస్తాను. నేను ఈ కాఫీని సగం తాగి అక్కడ టేబుల్ మీద పెడతాను. అప్పుడు ఆ మిగతా సగం కాఫీని భూమి తాగేస్తే అప్పుడైనా తను నన్ను ప్రేమిస్తుందని నమ్ముతావు కదా అని చెప్పి చెర్రీ వంశీతో అంటూ ఉంటాడు. అలాగే బావా, తప్పకుండా నమ్ముతానని చెప్పి వంశీ చెర్రీతో అంటూ ఉంటాడు. తర్వాత చెర్రీ కావాలని సగం తాగిన కాఫీని తీసుకువెళ్ళి భూమి నిలబడిన టేబుల్ దగ్గర పెడతాడు. దాంతో భూమి చెర్రీ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఏమైంది చెర్రీకి ఈ మధ్య ఇలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక చెర్రీ ఆ సగం పెట్టిన కాఫీని తాగేసే అంటూ భూమికి సైగలు చేస్తూ తిరిగి వంశీ వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఇప్పుడు చూడు బావా, నేను సగం తాగిన కాఫీని భూమి ప్రేమతో ఎలా తాగుతుందో అని చెప్పి వాళ్ళతో అంటూ ఉంటాడు. ఇక వాళ్ళందరూ కూడా భూమి వైపు చూస్తూ ఉంటారు. ఇక ఇంతలో మీరా అక్కడికి వస్తుంది. అపూర్వ కోసం అని చెప్పి కాఫీ ఇస్తూ ఈ కాఫీని తీసుకువెళ్ళి వదనకి ఇవ్వు భూమి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక చెర్రీ సగం తాగేసిన కాఫీని టేబుల్ మీద పెడతాడు కదా, ఆ కాఫీ కప్ని మీరా విసిరి కొడుతూ చిచి ఎవరు సగం తాగి కాఫీ ఇక్కడ పెట్టారని చెప్పి ఇక అలా విసిరేయడంతో భూమి మరొక కప్పును తీసుకువెళ్ళి అపూర్వ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. భూమి అపూర్వ దగ్గరికి వెళ్తూ ఉంటే కావాలంటే నేను ఇప్పుడే ప్రూవ్ చేస్తాను, పదండి బావా భూమిని ఫాలో అవుదాము, అందరి ముందు తాగకుండా అలా పక్కకు తీసుకువెళ్ళి తాగుతుంది, ఇప్పుడే ప్రూవ్ చేస్తాను పదండి అని చెప్పి చెర్రీ వంశీని తీసుకొని భూమిని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక భూమి అపూర్వ దగ్గరికి వెళ్తూ ఉంటే దారి మధ్యలో గగన్ భూమి చేయి పట్టుకుని పక్కకు లాగుతాడు. అప్పుడు భూమి ఏంటి ఇలా పక్కకు లాగారు అని చెప్పి అంటూ ఉంటే ఏంటి ఎవరైనా చూస్తారేమోనని కంగారుగా ఉందా, చూస్తే చూడు నువ్వు అంటూ గగన్ భూమి చేతిలో ఉన్న కాఫీ కప్పుని తీసుకుంటాడు. నీకోసం ఒక సర్ప్రైజ్ అని గగన్ అనగానే ఏంటి సర్ప్రైజ్ అని చెప్పి భూమి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అవును అని చెప్పి గగన్ తను తీసుకువచ్చిన గిఫ్ట్ని భూమికి చూపిస్తూ ఉంటాడు. ఇక భూమి ఆనందంగా ఆ గిఫ్ట్ని తీసుకుంటుంది. మనం ప్రేమించుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా నీకు ఇస్తున్న గిఫ్ట్ ఇది. ఆ గిఫ్ట్ని చూస్తూ ఉంటే నీకేమనిపిస్తుందని చెప్పి గగన్ అడుగుతాడు. లవర్స్ లాగా అనిపిస్తున్నారని చెప్పి భూమి అంటూ ఉంటే లా అనిపించడం కాదు, అది లవర్స్ గిఫ్టే, మన ప్రేమకు ప్రతిరూపంగా ఈ గిఫ్ట్ ఇస్తున్నాను. అబ్బాయి నేను, అమ్మాయివి నువ్వు, వీళ్ళలాగే మన ప్రేమ కూడా ఎప్పటికీ కలకాలం ఇలాగే ఉండాలి. ప్రేమ అంటే ఏంటో తెలియని నన్ను నీ ప్రేమలో మునిగిపోయేలాగా చేస్తావు. నీ ప్రేమలో పడిన దగ్గర నుండి నువ్వు తప్ప ఇంకేమీ గుర్తుకు రావడం లేదు, ఏ పని కూడా చేయబుద్ధి అవ్వడం లేదు అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు.
ఇన్ని రోజులుగా నేను మాత్రమే నిన్ను ప్రేమిస్తున్నాను, నాకు మాత్రమే ఈ విషయం తెలుసు. కానీ ఇప్పుడు అమ్మ కూడా ఈ విషయం తెలిసిపోయింది. నీ మనసులో ఏముందో తెలుసుకోవాలని అమ్మ నీతో మాట్లాడాలనుకుంటుంది. ఏం చెప్తావో సమాధానం చెప్పు అని గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. ఇక అలా ఆ కాఫీని సగం తాగేసిన తర్వాత మిగతా సగం కాఫీని భూమి చేతిలో పెట్టేసి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ మిగతా సగం కాఫీని భూమి తాగుతూ ఉంటే అప్పుడే చెర్రీ వాళ్ళు అక్కడికి వస్తారు. ఇక చెర్రీ భూమి తన ఎంగిలి కాఫీయే తాగుతుందని అపార్థం చేసుకుని వంశీతో, చూసావా బావా, భూమి చాటుగా వచ్చి నా ఎంగిలిని ఎలా తాగుతుందో, ఇప్పటికైనా నమ్ముతావా తను నన్ను ప్రేమిస్తుందని అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, అవును బావా నువ్వు చెప్పింది నిజమే, తను కూడా నిన్ను ప్రేమిస్తుంది, నీ లవ్ సక్సెస్ అని చెప్పి అంటూ ఉంటే thank you బావా అని చెప్పి చెర్రీ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరో పక్క గగన్ ఒక దగ్గర నిలబడి ఉండగా అప్పుడు నక్షత్ర వెనక నుండి వచ్చి బావా అంటూ గగన్ని హగ్ చేసుకుంటుంది. బావా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలిసిపోయింది, నువ్వు మా నాన్నని నన్ను కలిపి చూడలేకపోతున్నావు, అందుకే ఒక్కోసారి ఒక్కోలాగా మాట్లాడుతున్నావు. నన్ను చూస్తే హెల్త్ని పెంచే వాటర్ లాగా అనిపిస్తున్నాను, అందుకే దగ్గరకు వస్తున్నావు. అదే మా నాన్నని చూస్తే హెల్త్ పాడు చేసే ఆల్కహాల్ లాగా అనిపిస్తుంది, అందుకే దూరంగా వెళ్ళిపోతున్నావు కదా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, చిలిపి ఏం తెలియనట్టు ఏంటది, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టే కదా రాయబారం పంపావు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఏంటి రాయబారం అని చెప్పి గగన్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అత్తయ్య చేత అడిగిచ్చావు కదా అని నక్షత్ర అంటుంది. అత్తయ్య అత్తయ్య ఎవరు అని గగన్ అంటాడు. మీ అమ్మ నాకు అత్తయ్య అవుతుంది కదా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావన్న విషయం డైరెక్ట్గా చెప్పడానికి ఇగో అడ్డొచ్చి అత్తయ్య చేత అడిగిచ్చావు కదా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర గగన్ని హగ్ చేసుకోవడం గోరింటాకు సుజాత చూస్తుంది. ఇదేంటి ఈ గగన్ గాన్ని ఈ పిల్ల చపాతీ పిండిలాగా నలిపేస్తుంది. వెంటనే ఈ విషయం అపూర్వకు చెప్పాలనుకుని పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరకు వచ్చి, అపూర్వ నీ కూతురు నక్షత్ర గగన్ గాడిని అయస్కాంతంలాగా అతుక్కుంది, కావాలంటే రా చూపిస్తాను అని చెప్పి అపూర్వని తీసుకుని అక్కడికి వస్తూ ఉంటుంది. గగన్ నక్షత్రతో, చూడు మా అమ్మ ఎవరికో ఏదో చెప్పాలనుకుని నీతో ఆ విషయం చెప్పినట్టుంది, ఎక్కడో ఏదో మిస్కమ్యూనికేషన్ జరిగింది, నేను మా అమ్మకు నీతో ఏమి చెప్పమనలేదు, నేను నిన్ను ప్రేమించడం లేదు అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నువ్వు కావాలని నాతో ఇలా ఆటలాడుతున్నావని నాకు తెలుసు బావా అంటూ నక్షత్ర సిగ్గుపడుతూ అక్కడున్న చెట్టుని హగ్ చేసుకుంటుంది. అపూర్వ అక్కడికి వచ్చేసరికి నక్షత్ర చెట్టుని హగ్ చేసుకుని ఉంటుంది. చూడు పిన్ని, ఆ భూమి కంటే ముందు నేనే నిన్ను చంపేస్తాను. నా కూతురు చెట్టుని హగ్ చేసుకుంటే ఆ గగన్ గాడిని హగ్ చేసుకుందని నాకు అబద్ధం చెప్తావా అంటూ అపూర్వ గోరింటాకు సుజాత మీద మండిపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.